Hi guys, welcome back to మన village kurrodu. ఈరోజు కంటెంట్ వచ్చేసి ఏంటంటే మా ఊరు పక్కన ఉన్న మున్నేరుని అయితే చూపించడానికి వెళ్తున్నా. ఇలా మా ఊరు దాటగానే ఒక స్టేజ్ వస్తుంది. ఆ స్టేజ్ నుంచి లెఫ్ట్ సైడ్ తిరగగానే దాదాపు ఒక 3 కిలోమీటర్స్ అయితే ఉంటుంది రోడ్డు. ఇలా రోడ్డు కొంచెం ముందుకెళ్ళిన కొద్దీ డ్యామేజ్ అయిపోయి ఉంటుంది. ఈ రోడ్డు ఏంటంటే కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే ఈ రోడ్డు లారీలు ఎక్కువ తిరగడం వల్ల ఈ రోడ్డు అనేది డ్యామేజ్ అయింది. మళ్ళీ అందులో పోయిన సంవత్సరం ఇదే టైంకి ఇదంతా వరద వచ్చి ఇదంతా ఫుల్ వాటర్ అయిపోయింది. ఎందుకంటే కృష్ణానది వాటర్ అనేది పోటెత్తడం వల్ల ఫుల్ అయ్యి వాటర్ అనేవి రివర్స్ వచ్చాయి. రివర్స్ రావడం వల్ల రోడ్డు దాకా వచ్చినాయి. దాదాపు ఒక 50 to 100 metres ఏమో ఉంటుంది గ్యాప్ ఆ రోడ్డుకి ఏరుకి. అంటే దాదాపు 3 కిలోమీటర్స్ దగ్గర దగ్గరికి వాటర్ అయితే వచ్చేసాయి. ఇదైతే ఏరు పక్కన ఉన్న ఇటుకల పట్టి. ఆ ఇటుక పట్టి ఏంటంటే స్టార్ట్ చేసింది పోయిన సంవత్సరమే. అదే ఇటుక పట్టి మొత్తం కొట్టుకుపోవడం వల్ల దాన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. సో అలా వెళ్తున్న కొద్దీ రోడ్డు అనేది చాలా ఇంకా డ్యామేజ్గాను ఇబ్బందికరంగా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి వెళ్ళేటప్పుడు. మేమైతే ముగ్గురు వెళ్ళాము మా ఫ్రెండ్స్తో పాటు. బండి అయితే మా ఫ్రెండ్ వాడు వెళ్తుండు. సో నేనైతే వీడియో తీస్తూ ఉన్నాను. అలా మొత్తానికైతే ఈ ఏరు దగ్గరికి వచ్చేసాం. ఈ ఏరు అయితే అవతల ఇప్పుడు చూపించే రోడ్డు ఇదైతే ఒక రోడ్డు. ఈ రోడ్డు అయితే అవతల ఊరికి ఇవతల ఊరికి ఒక బ్రిడ్జ్ లాగా ఉంటుంది. ఆ బ్రిడ్జ్ వచ్చేసి దాదాపు 10 అడుగులు పైగా ఉంటుంది. ఆ బ్రిడ్జ్ కూడా మునిగిపోయేంతగానో వరద వస్తుందంటే మనం ఆలోచించుకోవాలి వరద బీభత్సం ఎంత ఉందో. ఇదైతే మంచి ప్లేస్ ఉండే, కానీ ఇప్పుడు వరద రావడం వల్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇదే ఏరియా చేపలు పట్టుకోవడానికి వస్తారు, ఫోటోలు దిగడానికి వస్తారు. చాలా మంచి స్పాట్ ఇది. ఏంటంటే ఒక టూరిస్ట్ స్పాట్ లాగా చేసుకోవచ్చు, ఫోటో షూట్కి కానీ దేనికైనా చేసుకోవచ్చు. అలాంటిది ఇప్పుడు వరద వస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ గంగమ్మ గుడి ఉంది అక్కడ. ఇప్పుడైతే వర్షం పడటం స్టార్ట్ అయింది మళ్ళీ. మనమైతే జాగ్రత్తగా ఉండాలి. ఏరు అయితే పెరుగుతుంది. ఈ ఏరు పక్కనున్న ఊర్లో అయితే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే చూసుకుంటూ ఉండాలి. ఏ టైంలో ఏరు పెరగచ్చు చెప్పలేం. ఇప్పుడు ఇదే ఏరు అయితే మెయిన్గా మన ఖమ్మంలో ఏంటంటే ఆ ఏరు యొక్క లెంత్ ఏంటంటే తక్కువ ఉండటం వల్ల బ్రిడ్జికి తగలటం, మళ్ళీ బ్రిడ్జిలు డ్యామేజ్ కావడం జరుగుతుంది. అది ఇప్పుడు మా దగ్గర ఏంటంటే ఓపెన్ ఏరియా కాబట్టి ఆ ఏరియా ఎంతైనా రావచ్చు, ఎంతైనా పోవచ్చు. కానీ ఊర్లో వల్ల వాటర్ రావడం వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. చూస్తూ ఉంటే వరద అయితే ఇంకా పెరుగుతున్నట్టుంది. అందుకే ఇక ఎక్కువసేపు ఉండకుండా మాకు అర్ధగంట ఉన్న కొద్దీ ఏరు యొక్క ఫ్లో, వాటర్ ఫ్లో అనేది పెరుగుతుంది తప్ప తగ్గడమే లేదు. ఇప్పుడు వరద అయితే ఇంకా బీభత్సంగా అవుతుంది. వర్షాలు ఇంకా ఎన్ని రోజులు ఉంటాయో చెప్పలేం. సో మనం అయితే జాగ్రత్తగా ఉండడం మంచిది ఫ్రెండ్స్. ఇప్పుడు పక్కన ఉన్న చెత్త అంతా వరద రావడం వల్ల అంతా కొట్టుకొచ్చి సైడ్గానే ఆగిపోయింది. ఇంకా చేపలు పట్టే వాళ్ళు అక్కడే ఉన్నారు. వాళ్ళు ఇంకా లాగైతే లేరు. ఎందుకంటే వీళ్ళు ఇంకా చేపలు పడుతూనే ఉన్నారు. కానీ మేమైతే ఎందుకులే బాబు మాకు ఇదంతా ఎందుకులే అని సరైన వీడియో తీసుకున్నాం, వచ్చేసాం. ఇంక రిటర్న్ అవుదామని అనుకున్నాం. ఈలోగా అలా కాసేపు ఫోటోలు వీడియోలు తీసుకొని కొంచెం ఎంజాయ్ చేశాక ఇక ఇక్కడ చూడండి సీసాలు అయితే పగలగొట్టిండు. దానికి కారణం ఎవడంటే ఈడే మా ఫ్రెండ్ గాడు. ఇదైతే మా ఏరియాలో రైలాకు చెట్టు అంటారు. దీన్ని అయితే ఏదైనా అనుకోని గాయమైనప్పుడు దీన్ని అయితే వాడతారు. సో ఇలా ఇంకా ఎన్నో వీడియోస్ చూడాలనుకుంటే do subscribe మన village kurrodu channel. So thank you guys.